ఈరోజు ప్రత్యేకంగా శుక్రవారపు ప్రార్థన చేసుకుందాం. అందరూ పాల్గొనండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవ, నిత్యుడగు తండ్రి, నీకు సమాధానకర్త యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేనప్పటికీ మమ్మల్ని దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడటానికి కృప చూపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మా మధ్య ఉండమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులు దయతో క్షమించండి. నీ సన్నిధిలో నీ నామాన్ని స్తుతించుట, ఆరాధించుట, గణపరచుట మా అందరికీ నాయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా ఉండి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ఈరోజు శుక్రవారం, ఈ సంవత్సరానికి చివరి మాసంలో మనందరము ఉన్నామండి. నూతన సంవత్సరం కోసం సిద్ధపాటు, మరి దేవుడు మరి మన కోసం దాచి ఉంచిన మేలుల కోసం మనం ఈరోజు దేవుని సన్నిధిలో మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు మన పట్ల దేవుడు కొత్త ఆశీర్వాదాలను తెరవబోచున్నాడని నమ్మి విశ్వసించినట్లయితే ఆ యొక్క ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి అండి. దేవుడు మన యొక్క మన పట్ల అనేక ఆశ్చర్య కార్యములు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. కానీ మనం దేవుని సన్నిధిలో కనిపెట్టలేని స్థితిలో ఉంటున్నాము. దేవుని సన్నిధిలో మనందరము కలిసి కొద్ది సమయాన్ని ధ్యానించినట్లయితే మరి ఆయన దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలు మనందరం పొందుకోగలుగుతాం. ఈ సంవత్సరం అంతా దేవుడు తన దయగల రెక్కల కింద కాచి కాపాడి ఉన్నాడు. ఈ సంవత్సరం చివరి దినాల్లో ఎవరికి ఏ కీడు పొంచినదో తెలియదు. కీడన్నిటిని తప్పించి దేవుడు మేలుగా మార్చినట్లుగా క్రిస్మస్ గురించి, మరి న్యూ ఇయర్ వేడుకల గురించి మనందరం కూడా దేవుని సన్నిధిలో సిద్ధపాటు కలిగి నూతన సంవత్సరం కోసం కనిపెడుతూ మనం సిద్ధపడుచున్నామండి. రాబోయే సంవత్సరం ఎలా ఉంటుందో కూడా ఎవరికీ తెలియదు. కానీ మరి రాబోయే సంవత్సరంలో మన జీవితాలు దేవునికి మరి ప్రీతికరమైన బిడ్డలుగా మన ప్రవర్తన ఉంటుందా లేదా మనల్ని పరిశీలన చేసుకుంటూ నూతన సంవత్సరంలో నూతన క్రియల చేత, నూతన వాగ్దానాల చేత మన జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధపడుచున్నాము. మనందరము కలిసి కొద్దిసేపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. అదే రీతిగా నా లై నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డబుల్ ట్యాప్ చేసినట్లయితే వీడియో లైక్ అవుతుంది. అదే రీతిగా మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో మీ గురించి జ్ఞాపకం చేసుకుంటాను. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవానిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న సమయంలో నీ సన్నిధిలో నాయన మేమందరము కలిసి ప్రార్థించడానికి మీరు సహాయం చేసిన దేవాతి దేవుడవు, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడు అయిన దేవానికి వందనాలు. నీకు సన్నిధిలో ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి నాయన. నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. పరమ తండ్రి, పూజనీయుడవైన దేవానికి వందనాలు నా తండ్రి. నా తండ్రి ప్రార్థనకు జవాబిచ్చి దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రధాన శిల్పివై ఉన్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. పెండ్లి కుమారుడుగా మా కొరకు రానే ఉన్న దేవానికి వందనాలు, స్తోత్రములు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. అన్ని నామముల కన్నా పైనామము నీది నా తండ్రి. మా కొరకు ప్రాణమిచ్చిన దేవాతి దేవుడవు, నీకు స్తోత్రములు నా తండ్రి. మా భవిష్యత్ కాలంలో ఉన్నవాడవు నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు అయిన దేవానికి వందనాలు నాయన. భాగ్యవంతుడు అయిన దేవానికి స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. భక్త పాలకానికి స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. భూమి ఆకాశములు సృజించిన సృష్టికర్తవైన దేవా, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. బలశౌర్యము కలిగిన దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. మాకు మధ్యవర్తిగా వచ్చిన దేవా, మా కొరకు మొరపెట్టుచున్న తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న సమయంలో నీ సన్నిధిలో మేము బ్రతిమలాడుకొనుచున్నామయ్యా. మీరు మాతో మాట్లాడమని కోరుచున్నాం. నూతన ఆశీర్వాదాల కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. ఎన్నో సంవత్సరాల నుంచి బిడ్డలు ఎదురు చూస్తున్నారేమో, కార్యము జరగక నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచున్నారేమో. ఈ మధ్యాహ్న సమయంలో ప్రియబిడ్డలను ముట్టండి నా తండ్రి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి లోటును తీర్చండి ప్రభా. ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారో అవసరతలన్నీ తీర్చబడుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న మాట ఇచ్చి తప్పని దేవుడవు నీవే ఉన్నావు, నెరవేర్చేవాడవు నీవే ఉన్నావయ్యా. మా పక్షమును యుద్ధము చేయడానికి సిద్ధముగా ఉన్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన.
మరణములు గెలిచిన దేవానికి స్తోత్రములు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, మరణాన్ని జయించిన దేవాతి దేవుడవు నా తండ్రి, నీకు వందనాలు ప్రభా. మనోహరుడవు నీవై ఉన్నావు ప్రభా నా తండ్రి, సింహాసనాసీనుడవు నీవై ఉన్న దేవా, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మనుష్య కుమారుడా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన, అన్ని నామముల కన్నా పైనామము నీది నా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ఈ మధ్యాహ్న సమయంలో ప్రభా, ఏ బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్నారు ఆ బిడ్డల్ని బలపరచండి నా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. రక్షణ నాయకుడు ప్రభా నా తండ్రి నాయన, రత్నవరుడు ధవళవరుడు అతికాంక్షణీయుడు ఉన్న నా దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా పక్షాన కార్యములు చేయడానికి నా తండ్రి సిద్ధముగా ఉన్న దేవా, నీకు వందనాలయానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి ప్రభా. కుడి కాని ఎడమ కాని తొట్టుడిల్లిపోకుండా ఉండేటట్లు సహాయం దయచేయండి నాయన. సొమ్మసిల్లిన వారిని లేవనెత్తగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సత్య మార్గమున మమ్మల్ని నిలపగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నావు. కీర్తనీయుడానికి వందనాలు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రతి బిడ్డల యొక్క పక్షం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు నాయన, బలహీనతలు, వారి కుటుంబంలో ఏలుబడి చేస్తున్న ప్రతి దురాత్మల సమూహమును జయించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఈ మధ్యాహ్న సమయంలో నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా నా తండ్రి. నీ యొక్క కృప లేనిది మేము జీవించటం లేని వారం ప్రభా. నీ కృప హెచ్చుగా ఉన్నదని మాతో మాట్లాడుచున్న దేవానికి వందనాలు నా తండ్రి. నీ సిలువను జ్ఞాపకం చేసుకుని శుక్రవారం దినమున నా తండ్రి మా కొరకు నా తండ్రి నువ్వు బలియాగమై ఉన్న దేవుడవు నీవే ఉన్నావు. నీ శరీరమును నాగుల సాళ్ల వలె దున్నబడి ఉన్నదయ్యా. మా కొరకు నా తండ్రి నాయన మౌనముగా ఉండి నీ రక్తాన్ని మా కొరకు చిందించిన దేవాతి దేవుడు ప్రభా. మేమందరం మళ్ళా జ్ఞాపకం చేసుకొని చుండగా నీ సిలువ శక్తిలో ఉన్నటువంటి స్వస్థతను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. మేమందరూ బలహీనులం ప్రభా నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని బలపరచువాడవు నీవై ఉన్నావు, స్వస్థపరచువాడవు నీవై ఉన్నావు ప్రభా, ఆరోగ్యమునిచ్చేవాడవు నీవై ఉన్నావు ప్రభా, ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడవు నీవై ఉన్నావు ప్రభా. మా మార్గాలు తెరవండి ప్రభా, మా ద్వారములు తెరవండి ప్రభా. నా తండ్రి నీ గమని యొద్ద మేము కూర్చుని ఉండి ప్రభా మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల అవసరతలు తీర్చండి ప్రభా. ఏ కుటుంబంలో ఏ అవసరతలు మాకు తెలియదు కానీ ప్రభా సమస్తమును సిద్ధపరచగలిగిన దేవాతి దేవుడవు నీవై ఉన్నావు, మా రక్షణ కారకుడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. హాస్పిటల్లో ఉన్న బిడ్డలను కనికరించండి ప్రభా. నా తండ్రి ఎంతో మంది బిడ్డలు నా తండ్రి బలహీనతతో బాధపడుచున్నారయ్యా, దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా.
ప్రతి బిడ్డల పక్షాన కార్యము మీరే జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కార్యము చేయుటలో నేర్పరివై ఉన్న దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి బిడ్డను ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభా. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న ప్రతి బిడ్డను ముట్టండి నాయన, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. దీర్ఘకాలంతో ప్రభా నా తండ్రి షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు ప్రభా, పీసీఓడి బలహీనతలతో ఎంతో మంది బిడ్డలు బలహీనత బాధపడుచున్న వారు ఉన్నారు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల పక్షాన మీరే కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు ప్రభా. గుండె బలహీనతలు ప్రభా, గ్యాస్ ట్రబుల్తో బాధపడుచున్న వారు, కిడ్నీ సమస్యతో, లివర్ సమస్యతో బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా. నాయన స్కిన్ ఎలర్జీస్తో బాధపడుచున్న వారు ఉన్నారు. పక్షవాయు వారిని ముట్టి స్వస్థపరచమని కోరుచున్నామయ్యా. అనేక బలహీనతలు మమ్మల్ని ఆవరించుచుండగా మమ్మల్ని నా తండ్రి స్వస్థపరిచి యెహోవా నీవే ఎన్నో నీ గాయమైన హస్తాల చుట్ట మరుగుపరిచి నా తండ్రి ప్రతి బిడ్డకు స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అదే రీతిగా యాక్సిడెంట్లో బిడ్డలు అనేక మంది కాళ్ళు చేతులు విరిగి ఆపరేషన్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన నా తండ్రి మీరు కార్యము జరిగించండి ప్రభా. ఆరోగ్యముని ఇచ్చువాడవు నీవే ఉన్నావు ప్రభా. వారి ఆపరేషన్స్లో మీరే తోడుగా ఉండండి. డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానమునిచ్చువాడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు వందనాలయ్యా. ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మా రక్షణ కారకుడవై ఉన్న దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ నామాన్ని నిత్యము స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. మా యవన బిడ్డల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. యవనస్తులను జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో ఉన్న ప్రతి బిడ్డలను ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభా. యవన కాలంలో లోకాశల వైపు వారి హృదయములు తిప్పబడకుండానట్లు ప్రభా నీ నామాన్ని నిత్యము స్తుతించుట మా ప్రియ బిడ్డలకు నేర్పించండి. నీ వాక్యాన్ని వారి హృదయంలో ఉంచుకొనుటల వారికి నా తండ్రి సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. యవన కాలంలో ప్రభా లోకాశల వైపు వారి హృదయాలు పోకుండానట్లు సహాయం దయచేయండి. యవనస్తులు బహుభయంకరంగా నా తండ్రి మత్తు పానీలకు బానిసలైపోతున్నారు. సెల్ ఫోన్లో నా తండ్రి నాయన నా నా తండ్రి ఎంతో మంది బిడ్డలు పాడైపోతున్నారు. ఈ లోక వ్యసనాల నుంచి వారిని విడిపించండి. తల్లిదండ్రులు ఎంతగానో విలపిస్తున్న వారు ఉన్నారయ్యా. తల్లిదండ్రుల పక్షాన కార్యము చేయండి ప్రభా. మత్తులై నా తండ్రి బిడ్డలు ఎక్కడ పడితే అక్కడ ఉంటుంటే వారు చూస్తున్నట్లు ప్రభా నా తండ్రి వారి హృదయములు నా తండ్రి గాయమైతుంది ప్రభా. నీ సన్నిధిలో రోధిస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి అయ్యా. ఆరోగ్యాలను ఇవ్వండి నా తండ్రి, నెమ్మదిని దయచి వారి కుటుంబాల పక్షాన మేలు చేయండి ప్రభా. వారి భవిష్యత్తుకు నా తండ్రి మీరే మార్గాలు ఈ రోజు తెరుస్తారని నమ్ముచున్న వారి పక్షాన కార్యము జరిగించండి. నూతన ద్వారాలు తెరవబడుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి.
సర్వోన్నతుడివై ఉన్న నా దేవా, నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నా తండ్రి, అనేక మంది బిడ్డలు ప్రభా నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం, సీట్ల కోసం రాస్తున్న ఎగ్జామ్స్ కోసం జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారు పొందుకోవాలనుకున్న సీట్లను వారు పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డల పక్షాన మీరే కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తుతులు స్తుతులు స్తోత్రములు ప్రభా. నా తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవానికి వందనాలయ, నీకు స్తోత్రములు. బిడ్డలు ప్రభా ఏమి చదివితే వారి భవిష్యత్తు బాగుంటుందో వారి పక్షాన కార్యము జరిగించండి. ఉన్నతమైన భవిష్యత్తు మార్గాలు తెరవండి ప్రభా. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి ఉద్యోగాల విషయంలో మేలు చేసి నడిపించండి. ఎంతో మంది బిడ్డలు ప్రభా చదువుకుని ప్రభా వారు తగిన జాబు చేయక ప్రభా ఎంతో మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. వారి విషయంలో కార్యము జరిగించండి. వారు చదువుచున్న చదువులో ప్రభా మీరు తోడుగా ఉన్నారు ప్రభా. చదువుకు తగినటువంటి జాబును కూడా మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ఎంతో మంది బిడ్డలు తల్లిదండ్రులను ప్రభా భార్య బిడ్డలను విడిచిపెట్టి దూర ప్రాంతాలకు వెళ్ళి నా తండ్రి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది నా తండ్రి. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా రాష్ట్రాలకి మంచి నా తండ్రి ప్రభా నా తండ్రి పరిశ్రమలను, కంపెనీస్ అన్నింటినీ తీసుకుని వచ్చుటకు నాయన నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వాలుగా మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రతి బిడ్డ పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ కృపలో భద్రపరచమని కోరుచున్నామయ్యా. వారి ఆలోచనను ఎరిగిన దేవుడు, వారి తలంపులను ఎరిగిన దేవుడు ప్రభా. వారి పక్షాన మీరే కార్యము జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడా, స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవై ఉన్న నా దేవ, ప్రతి బిడ్డల పక్షాన కార్యమును జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు ప్రభా. అదే రీతిగా ప్రభ వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వివాహాల కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన సాటి అయిన సహకారిని సహకారులను మీరు సిద్ధపరచండి. నిన్నెరిగిన కుటుంబాలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వివాహాల కొరకు సిద్ధపడుచున్నారు బిడ్డలు ఉన్నారు ప్రభా. వారి వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్న పరిశుద్ధమైన వివాహంలో మీరు తోడుగా ఉండండి. నాడు కానా విందులో నా తండ్రి నాయన, పెండ్లి విందులో నా తండ్రి కొదువైన ద్రాక్షారసమును నా తండ్రి నాయన నీటిని ద్రాక్షారసముగా మార్చి అద్భుతం చేసిన దేవాతి దేవుడవు నీవే ఎన్నో నా తండ్రి నాయన. ఆ యొక్క వివాహ వ్యవస్థలో ప్రభ వారి యొక్క కుటుంబాలు ఏ లోటు ఉన్నను లోటన్నీ తీర్చండి. ఆర్థికమైన ప్రతి ఒక్క అవసరతలు మీరే తీర్చి సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు ప్రభ. కుటుంబాల్లో చాలా మంది బిడ్డలకు సమాధానము లేదయ్యా నా తండ్రి, శాంతి లేక బాధపడుచున్నారయ్యా నా తండ్రి. దురాత్మ నా తండ్రి అనేక మంది హృదయాలను ప్రలోభ పెట్టుచు నా తండ్రి మా తండ్రి కుటుంబాల్లో కలహాలు రేపుచూ ఉంది ప్రభా.
నా తండ్రి అలాంటి ప్రతి ఒక్క చీకటి శక్తులను తొలగించండి. కుటుంబంలో శాంతియు సమాధానమును అనుగ్రహించండి నాయన. సంతోషము, ప్రేమ, సమాధానం ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి బిడ్డల పక్షాన మీరే కార్యము జరిగించమని కోరుచున్నాము నాయన. కార్యమును జరిగించండి ప్రభా. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఏ యోగ్యత లేనటువంటి మా జీవితాలకు ప్రభా నీ యొక్క రక్షణ అనే అనుభవాన్ని మాకు కలగచేసావయ్యా. నిరీక్షణ మాకు ఇచ్చి ఉన్నవయ్యా. ఉన్నతమైన నీ రాజ్యానికి నా తండ్రి మమ్మల్ని వారసులుగా చేసిన దేవాతి దేవుడవు నీవే ఉన్న దేవా, నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్క బిడ్డల పక్షాన మీరే కార్యమును జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గర్భఫలం లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టుచున్నామయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము నా తండ్రి. ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి ప్రభా. ఏ బిడ్డలైతే గర్భఫలం లేక నీ సన్నిధిలో ఎదురు చూస్తూ ఉన్నారు అటు బిడ్డలకు గర్భఫలాన్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. వారికి ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి బలహీనత నుంచి విడుదల దయచి, వాడుచున్న మెడిసిన్లో నీ రక్త ప్రక్షాళన దయచి ప్రతి బిడ్డల పక్షాన కార్యమును జరిగించగలిగిన దేవాతి దేవుడు ప్రభా. నా తండ్రి డెలివరీకి నా తండ్రి సిద్ధపడుచున్న బిడ్డలు, గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతిని దయచి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఏ బిడ్డలకు ఏ బలహీనత రాకుండానట్లు సహాయం దయచే. గర్భఫలంతో షుగర్లని, బీపీలని, థైరాయిడ్లని రకరకాల బలహీనతలు వస్తున్నాయి నా తండ్రి. ఆ బలహీనతలు ఏ బిడ్డను ముట్టకుండానట్లు సహాయం దయచేయండి నా తండ్రి. నాయనా నా తండ్రి డెలివరీ అయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచండి నాయన. ఆపరేషన్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డల పక్షాన జ్ఞాపకం చేసుకో. డాక్టర్ల పరమ డాక్టర్ నీవే ఉన్నావు. వారి పక్షాన కార్యము జరిగించండి ప్రభా. రోజులు తక్కువగా, నెలలు తక్కువగా ముందు పుట్టిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. బాక్సులో ఉంటున్నారయ్యా కామెర్లని ప్రభా, రకరకాల ఇన్ఫెక్షన్స్ అని ప్రభా బిడ్డలను నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి. తన తల్లి ఒడిలోకి క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి నా తండ్రి. ఏ బలహీనత బిడ్డలు ఆవరించకుండానట్లు మీరే సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డల పక్షాన మీరే కార్యమును జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో హన్నా వలె నీ సన్నిధిలో నా తండ్రి ఒక నియమ నిబంధన కలిగి నియమం కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. యాకోబు తన కుటుంబం కోసం ఏ యబ్బోకు రేవు దగ్గర మొరపెట్టినట్లు మేము నా తండ్రి మా కుటుంబాల కోసం నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి నా తండ్రి. నీ పాదములు విడిచిపెట్టకుండా కన్నీరుతో నా తండ్రి నీ పాదములు కడిగల కృపను దయచేయమని కోరుచున్నామయ్యా నా తండ్రి. అంత్య దినాల అపాయకర దినాల్లో మేమున్నాము, రాకడ దినాల్లో మేమున్నాం ప్రభా. ఏ సమయంలో ఏ జామున ఏ గడియను వస్తావో తెలియదు కానీ ప్రభా సిద్ధపాటు మాలో దయచేవా ప్రభా, సిద్ధపాటు మాలో దయచేయండి ప్రభా. నీ రాజ్యానికి ఎత్తించి బిడ్డలుగా ఉండే కృపను దయచేయండి ప్రభా. మా ప్రార్థనని సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నామయ్యా. అడ్డుగోడలుగా ఆటంకములుగా ఏర్పాటు చేస్తున్న ప్రతి ఆకాశ మండల దురాత్మల సమూహమును నా తండ్రి తొలగించి మా ప్రార్థన నీ రాజ్యానికి చేరాలయ్యా. ధూపం వలె నా తండ్రి నీ రాజ్యానికి చేరాలయ్యా. విరిగి నలిగిన హృదయమే నాకు ఇష్టమనే బలి అర్పణ అన్నావు ప్రభా. అటు బలి అర్పణ అర్పించే కృపను దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. కష్టకాలంలో నమ్ముకోదగిన సహాయకుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మా యొక్క నా తండ్రి సమస్యల నుంచి ఆపదల నుంచి తప్పించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ సన్నిధిలో అటు రీతిగా కనిపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. స్కూల్స్కి వెళ్ళుచుండగా వచ్చుండగా మార్గాల్లో మీరు తోడుగా ఉండండి. ఏ బిడ్డలకి ఏ బలహీనత రాకుండానట్లు సహాయము దయచేయండి. ఆరోగ్యాలను, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి ప్రభా. ఆయా రీతిగా ప్రభా బస్సుల్లోను, రిక్షాల్లోను, ఆటోల్లోను ప్రభా నా తండ్రి నాయన సైకిళ్ళ మీద ఆయా మార్గాల గుండా బిడ్డలు వెళ్ళుచున్నారయ్యా. నా తండ్రి అనేక యాక్సిడెంట్లు మేము వింటున్నామయ్యా. మా తండ్రి మా బిడ్డలకు భద్రత నువ్వివ్వాలి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, భద్రతనివ్వండి, క్షేమాన్ని ఇవ్వండి ప్రభా, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి. టీచర్స్కి మంచి జ్ఞానమునిచ్చి బిడ్డలకు ఎలా చదువు చెప్పాలో, వారిని ఎలా నా తండ్రి మాట్లాడాలో వారికి నేర్పించే వారిగా నా తండ్రి వారిని జ్ఞాపకం చేసుకో. మంచి నా తండ్రి బోధించే నా తండ్రి ఉపాధ్యాయులను మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. చిన్నపిల్లల మీద నాయన స్త్రీల మీద జరుగుచున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. మా యొక్క బిడ్డలను నా తండ్రి, మా యొక్క యవనస్తులను మీరు భద్రపరచగలిగిన దేవాతి దేవుడవు నీవే అన్నావు. నీ భద్రత లేకపోతే నా తండ్రి మేము క్షణమాత్రము జీవించలేము అటువంటి వారము నాయన. అటు భద్రతతో పట్టి ప్రతి ఒక్క బిడ్డలను భద్రపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఈ లోకంలో అనేకమైన ఘోర విషయాలు మేము వింటున్నామయ్యా, చూస్తున్నామయ్యా. మా హృదయము నా తండ్రి ఎంతో నా తండ్రి నాయన బాధపడుచున్నాము. కానీ నీ సన్నిధిలో వారి కొరకు మొరపెట్టలేని స్థితిలో మేము ఉండకుండానట్లు నా తండ్రి సహాయము దయచేయమని కోరుచున్నాం ప్రభా. నాయన నశించిపోచున్న ఆత్మల కొరకు మొరపెట్టమన్నావు నా తండ్రి. నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్న. రోదన చేయగలిగిన స్త్రీలారా మీ కొరకు నా తండ్రి, మీ కుటుంబాల కొరకు నాయనా నా తండ్రి పరిస్థితులన్నింటిని బట్టి రోధించే స్త్రీలను లేవనెత్తమన్నావు ప్రభా. అటు నా తండ్రి రోధించుట మాకు నేర్పించమని కోరుకుంటున్నాం ప్రభా. అంగలార్చుట మాకు నేర్పించండి అయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు. యెరికో లాంటి సమస్యలు మా ముందు వచ్చినప్పుడు ప్రభా దాన్ని జయించే శక్తిని దయచేయండి. అలాడు యెహోషువ గారైతే ప్రభా నా తండ్రి నాయన ఏడు రోజులు ప్రభా కోట చుట్టూ తిరగమన్నప్పుడు ప్రభా అక్కడ అందరూ ప్రభా నాయనా నా తండ్రి ఉన్నవారు నా తండ్రి అవిశ్వాసం వచ్చి ఉండొచ్చు ప్రభా, ఇంకెన్ని రోజులు తిరగాలి అనుకుని ఉండొచ్చు, కానీ వారిలో విశ్వాసాన్ని నింపి ఉన్నారయ్యా. ఆ తండ్రి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు, సమస్తమును సాధ్యపరచగలడని ప్రభా మౌనముగా ఉండి ప్రభా నా తండ్రి ఏడు రోజులు ఉన్నప్పుడు ఏడో రోజు స్తుతించినప్పుడు ప్రభా బూరాధనులతో కేక వేసినప్పుడు యెరికో లాంటి సమస్య ప్రభా వారి గోడను కూల్చివేసిన దేవాతి దేవుడు ఈ రోజు నీ సన్నిధిలో మేము నా తండ్రి మొర్ర పెట్టుచున్నామయ్యా. మా యొక్క నా తండ్రి యెరికో లాంటి సమస్యలు ఏ బిడ్డలకు ఏ కుటుంబాల్లో నా తండ్రి ఉండి ఉన్నాయో మాకు తెలియదు ప్రభా. యెరికో లాంటి ప్రతి సమస్యను మీరే తొలగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. సహాయకుడు ఉన్న దేవా నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డల పక్షాన మీరే కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ముందు సమస్యలు వస్తాయి, కానీ సమస్యలు సహింపలేనన్ని సమస్యలు మీరు మాకు ఇవ్వనన్నారు ప్రభా. నా తండ్రి సమస్యను అనుమతించినప్పుడు ప్రభా ఆ సమస్య మధ్యలో మమ్మల్ని ఒక్కరిని వదిలివేయనని మాట్లాడుచున్నా దానియేలు గారిని ప్రభా నా తండ్రి నాయన సింహాల బోనులోకి నా తండ్రి నాయన అనుమతించినప్పటికీ ప్రభా దానియేలు గారి పక్షాన మీరు నిలబడి ఉన్న దేవాతి దేవుడు, సింహాల నోళ్లను మూయించిన దేవుడు ప్రభా. మాకు సమస్య వచ్చినప్పుడు ప్రభా సమస్య మధ్యలోనే మీరు మాతో నిలబడతానని మాట్లాడుచున్న దేవాతి దేవుడు ప్రభా. నీ ప్రేమ ఉన్నతమైనది ప్రభా. నీ ప్రేమను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఆనాడు దానియేలు గారు చేసిన పక్షాన్ని బట్టి ఆయన ఈ రోజు ఏ సమస్యతో బాధపడుచున్నారు ప్రభా నా తండ్రి నాయన నాయన సహింపలేనన్ని సమస్యలు మా మధ్య వచ్చినప్పుడు ప్రభా మేము విశ్వాసాన్ని కోల్పోక నీ సన్నిధిలో ప్రార్థన చేసే వీరులుగా మమ్మల్ని సిద్ధపరచవా ప్రభా, సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి నాయన పేతురు నీటి మీద నడిచి వస్తానని చెప్పినప్పుడు ప్రభా రమ్మన్నప్పుడు నాయన ఈ లోకంలో నా తండ్రి సముద్రపు అలజడులను తుఫాను యొక్క గాలులను చూసి ప్రభా భయపడినప్పుడు నీట మునిగి మునిగి ఉన్నారు. కానీ ప్రభా కేక వేసినప్పుడు నీ చేయందించి పైకి లేపిన దేవాతి దేవుడు మీ మీరే కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ నామాన్ని నిత్యము స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించిన ఆయన మీరే సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడుగా ఉండమని కోరుచున్న ఈ మధ్యాహ్న సమయంలో మేము చేసిన ప్రతి ప్రార్థనలో కూడా మీరే తండ్రిగా, నా తండ్రి పోషకుడిగా, సంరక్షకుడిగా ఉండి వారి పక్షాన మీరే కార్యములు జరిగిస్తారని నమ్మచ్చు. త్వరలో రానియున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలనంత నాశనం. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్. అందరికీ వందనాలండి.